చతిస్గడ్ రాష్ట్రంలోని బీజాపూర్ జిల్లా నేషనల్ పార్క్ అటవీ ప్రాంతంలో ఈ నెల తొమ్మిదో తేదీన ఎన్కౌంటర్ జరిగి ముప్పై ఒక్క మంది మావోయిస్టులు చనిపోయిన విషయం తెలిసిందే. ఈ ఎన్కౌంటర్ జరిగి ఇప్పటికి దాదాపుగా మూడు రోజులు అయితే అవుతుంది. ఈరోజు అంటే ఫిబ్రవరి పదమూడు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదునైతే మొత్తం ముప్పై ఒక్క మందిలోనే ఇరవై తొమ్మిది మంది మావోయిస్టులను అయితే పోలీసులు అయితే గుర్తించారు. ఈ అందరి మీద అయితే కోటి పన్నెండు లక్షల రివార్డు ఉన్నట్లయితే బీజాపూర్ జిల్లా పోలీసులు ఈరోజు ఒక పత్రికా ప్రకటన ద్వారా తెలిపారు. ఆ పత్రికా ప్రకటనలో కూడా చనిపోయిన వారు వారి హోదాను కూడా తెలియజేశారు. వాళ్ళ వయసు, వాళ్ళు ఏ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళను కూడా వివరించే ప్రయత్నం చేశారు. వాళ్ళకి సంబంధించిన ఫోటోలను కూడా ఆ పోలీసులు అయితే విడుదల చేశారు. అయితే యూట్యూబ్ యూట్యూబ్ గైడ్లైన్స్ ప్రకారంగా మనమైతే ఆ ఫోటోలు చూపించలేకపోతున్నాము. అయితే చనిపోయిన వాళ్ళని ఎవరున్నారనేది మాత్రం మీకు నేను ఇప్పుడు పూర్తిగా వివరిస్తాను. ముఖ్యంగా హంగా, ఇతను వెస్ట్ వెస్ట్ బస్తర్ డివిజన్ ఆ డివిసిఎం కమిటీ కార్యదర్శికి అయితే పనిచేస్తున్నాడు. ఇతని పేరు మీద అయితే ఎనిమిది లక్షల రివార్డు ఉంది. ఈ అందరిలో చనిపోయిన ఇరవై గుర్తించిన ఇరవై తొమ్మిదిలోని ఇతని పేరు మీదే ఎనిమిది లక్షల రివార్డు, ఇదే అత్యధికం అని చెప్పుకోవాలి. ఇతనిది అయితే భైరంగఢ్ నివాసిగా చెప్తున్నాడు. బిజాపూర్ జిల్లాలో ఒక విలేజ్ ఇది. ఇతని వయసు అయితే నలభై రెండు సంవత్సరాలు. ఆ రెండో పేరు చూసుకుంటే సుభాష్, ఇతని వయసు నలభై సంవత్సరాలు. ఇతను నేషనల్ పార్క్ ఏరియా కమిటీ మెంబర్కి అయితే పనిచేస్తున్నాడు. ఇతని పేరు మీద ఐదు లక్షల రివార్డు ఉంది. ఉయికా సన్ను, ఇతను కూడా వెస్ట్ బస్తర్ డివిజన్ కమిటీ సభ్యుడికి అయితే పనిచేస్తున్నాడు. ఇతని పేరు మీద కూడా ఐదు లక్షల రివార్డు ఉంది. ఇతని వయసు వచ్చేసి ఇరవై ఒక్క సంవత్సరాలు. దీంతోపాటు మణిరామ్, ఇతను కూడా వెస్ట్ బస్తర్ డివిజన్ ఏరియా కమిటీ మెంబర్కి అయితే పనిచేస్తున్నాడు. ఇతని పేరు మీద ఐదు లక్షల రివార్డు ఉంది. ఇతని ఊరు వచ్చేసేసి జంగ్లా, ఇది కూడా బిజాపూర్ జిల్లాలోనే ఉంటుంది. ఇతని వయసు వచ్చేసి ఇరవై ఒక్క సంవత్సరాలకైతే పోలీసులు అయితే తెలిపారు. దీంతో పాటుగా అమర్, ఇంకో పేరు చూసుకుంటే మనం అమర్, ఇతని వయసు వచ్చేసి ఇరవై ఆరు సంవత్సరాలు. ఇతను కూడా జంగ్లా నివాసి, అంటే ఇది కూడా బీజాపూర్ జిల్లాలోనే ఉంటుంది, అది జంగ్లా నివాసి. ఇతనైతే ఆ ఏరియా కమిటీ సభ్యుడికి అయితే పనిచేస్తున్నాడు. ఇతని పేరు మీద ఐదు లక్షల రివార్డు ఉంది. దాంతో భరత్, తర్వాత మనం పేరు చూసుకుంటే భరత్, ఇతనికి అయితే ఇరవై నాలుగు సంవత్సరాలు. ఇతను జంగ్లా పోలీస్ స్టేషన్ పరిధిలోని జైగూర్ అనే గ్రామానికి సంబంధించినటువంటి వ్యక్తి. ఇతను కూడా ఏరియా కమిటీ మెంబర్కి అయితే పనిచేస్తున్నాడు. ఇతని పేరు మీద ఐదు లక్షల రివార్డు ఉంది. దాంతో మనం చూసుకుంటే ఇక ఆ ఏరో ఏడవ పేరు చూసుకుంటే సరోజ, ఇంటి పేరు వచ్చేసి అవలం సరోజ. ఈమె నైమేడ్ గ్రామానికి సంబంధించిన వ్యక్తి. ఇది కూడా బిజాపూర్ జిల్లాలోనే ఉంటుంది. ఈమె కూడా ఏరియా కమిటీ మెంబర్కి అయితే పనిచేస్తుంది. ఈమె పేరు మీద ఐదు లక్షల రివార్డు ఉంది.
తర్వాత మనం చూసుకుంటే అయితే మాధ్వి అయితే ఆ, ఈమె వయసు వచ్చేసి ఇరవై ఐదు సంవత్సరాలు. ఈమె కూడా మహిళనే. ఆ, ఈమె వచ్చేసి ఆ, జంగ్లా గ్రామానికి సంబంధించినటువంటి వ్యక్తి. ఇప్పుడు ఇందాక మనం ముగ్గురు ముగ్గురు పేర్లు చెప్పింది కూడా బా ఆ జంగ్లాకు సంబంధించిన గ్రామానికి సంబంధించిన వారే. ఈమె పేరు మీద అయితే ఐదు లక్షల రివార్డు ఉంది. ఈమె కూడా West Bastar division area committee మెంబర్కి అయితే పనిచేస్తుంది. ఆ, దాంతోపాటు తొమ్మిదో పేరు మనం చూసుకుంటే ఆ, హేమ్లా మంగు. ఆ, ఇతను వచ్చేసి పురుషుడు. ఇతను ఆ, గంగులూరు ప్రాంతానికి సంబంధించినటువంటి వ్యక్తి. ఇతను ఆ ప్లాటూన్ నెంబర్లో ప్లాటూన్ నెంబర్ పదకొండులో పనిచేస్తున్నాడు. ఆ, ఇతని పేరు మీద అయితే ఐదు లక్షల రివార్డు ఉంది. ప్లాటూన్ నెంబర్ పదకొండుకి అయితే ఇతను కమాండర్కి అయితే వ్యవహరిస్తున్నాడు. ఇతని పేరు మీద ఐదు లక్షల రివార్డు ఉంది. తర్వాత మనం చూసుకుంటే ఆ, రాజు, ఆ, ఇతను పర్సంగడ్ గ్రామానికి సంబంధించిన వ్యక్తి. ఇతను కూడా బిజాపూర్కి సంబంధించిన వ్యక్తి. ఆ, ఇతను కూడా ప్లాటూన్ నెంబర్ పదకొండులోనైతే ఆ, సభ్యుడికి అయితే పనిచేస్తున్నాడు. ఇతని పేరు మీద అయితే ఐదు లక్షల రివార్డు ఉంది. తర్వాత చూసుకుంటే మనం సంజయ్ కుమార్, ఇతని వయసు వచ్చేసి ఇరవై సంవత్సరాలు. ఆ, ఇతను కుట్రు గ్రామానికి సంబంధించిన వ్యక్తి. ఇది కూడా కుట్రు అంటే బిజాపూర్లోనే. ఆ, ఇతను కూడా ఆ ప్లాటూన్ నెంబర్లోనైతే పనిచేస్తున్నాడు. ప్లాటూన్ నెంబర్ అయితే ఇక్కడ పోలీసులు అయితే ప్రకటించలేదు. ఐదు లక్షల రివార్డు ఉంది ఇతని పేరు మీద. తర్వాత ఆ, మహిళ, ఇంకో అమ్మాయి పేరు ఆ, సుఖమతి అంటే ఈమె పేరు. కేవలం ఇరవై సంవత్సరాలు ఈమెది. ఈమె కూడా ప్లాటూన్ నెంబర్లోనైతే పనిచేస్తుంది. ఈమె పేరు మీద ఐదు లక్షల రివార్డు ఉంది. ఈమె కూడా కుట్రు గ్రామానికి సంబంధించిన వ్యక్తి అని చెప్తున్నారు పోలీసులు అయితే. ఆ తర్వాత మనం చూసుకుంటే మైని, పూనం మైని, ఈమె కూడా మహిళ. ఈమె స- ఈమె వయసు కూడా ఇరవై సంవత్సరాలే. ఆ, ఈమెది కూడా ఆ, గంగులూరు పోలీస్ స్టేషన్ పరిధిలోకి సంబంధించినటువంటి ఆ, సావ్నార్ అనే గ్రామం అని అయితే పోలీసులు చెప్తున్నారు. ఈమె కూడా ప్లాటూన్ నెంబర్ పదకొండులోనైతే ఆ, కమిటీ సభ్యురాలుగా అయితే పనిచేస్తుంది. ఈమె పేరు మీద కూడా ఆ పదకొండు లక్షల రివార్డు ఉన్నట్లయితే పోలీసులు చెప్తున్నారు. ఇంకోటి పేరు చూసుకుంటే మనం ఆ, కుంజం మీనా, ఈమె కూడా మహిళనే. కేవలం ఈమెకి ఇరవై ఆరు సంవత్సరాలు. ఈమె అయితే ప్లాటూన్ నెంబర్ పదకొండులోనైతే ఆ కమిటీ సభ్యురాలకి అయితే పనిచేస్తుంది. ఈమె పేరు మీద కూడా ఐదు లక్షల రివార్డు ఉన్నట్లయితే ఆ పోలీసులు ప్రకటించారు. తర్వాత మనం చూసుకుంటే పదిహేనవ పేరు ఈమెది. ఆ, ఈమె కూడా మహిళనే, ఆ, మొడియం మన్ని. ఆ, ఈమె వచ్చేసి ఇరవై సంవత్సరాలు. ఈమె కూడా బిజాపూర్కు సంబంధించినటువంటి వ్యక్తి. ఈమె కూడా ప్లాటూన్ నెంబర్ పదకొండులోనైతే ఈమె సభ్యురాలకి అయితే పనిచేస్తుంది. ఈమె పేరు మీద అయితే ఐదు లక్షల రివార్డు ఉంది. తర్వాత మనం చూసుకుంటే ఆ, వేద్య, ఈయన లేడీ, సారీ, ఇతను పురుషుడు. ఇతను ముప్పై సంవత్సరాలు. ఇతను ప్లాటూన్ నెంబర్ పదకొండులోనైతే సభ్యుడిగా పనిచేస్తున్నాడు. ఇతని పేరు మీద రెండు లక్షల రివార్డు ఉంది. తర్వాత మనం ఇంకో పేరు చూసుకుంటే ఆ, హనుమయ్య, ఆ, మెట్ట హనుమయ్య అంట. ఇతనికి ముప్పై మూడు సంవత్సరాలు.
ఇతను కూడా పర్సంగఢ్ గ్రామానికి సంబంధించిన వ్యక్తి, అంటే ఇది కూడా బీజాపూర్లో ఉన్నటువంటి ఊరే. ఇతను కూడా పార్ట్ ప్లాటూన్ నెంబర్లో అయితే పనిచేస్తున్నాడు, పార్టీ సభ్యుడిగా అయితే పనిచేస్తున్నాడు. ఆ, ఇతని పేరు మీద రెండు లక్షల రివార్డు అవుతుంది. తర్వాత మనం ఇంకొక పేరు చేసుకుంటే ఆ, మజ్జి, ఇతను కూడా కేవలం ఇరవై సంవత్సరాలు, చిన్న వయసే. ఆ, ఇతను కూడా మ్, గుండిపూర్ అనే గ్రామం అంటే అవుతుంది. అది పర్సంగఢ్కి సంబంధించింది police station, Parsangarh police station అంటే ఇది కూడా ఆ బిజాపూర్లోనికే వస్తుంది. ఇతను కూడా ప్లాటూన్ నెంబర్ పదకొండులో అయితే సభ్యుడిగా పనిచేస్తున్నాడు. ఇతని పేరు మీద కూడా అయితే రెండు లక్షల రివార్డు అయితే ఉన్నట్టుగైతే పోలీసులు ప్రకటించారు. ఆ తర్వాత చూసుకుంటే రమేష్ కుమార్, ఇతను ఇరవై ఐదు సంవత్సరాలు. ఇతను కూడా national park area committee Maoist పార్టీలోని సభ్యుడిగా అయితే పనిచేస్తున్నాడు. ఇతని పేరు మీద రెండు లక్షల రివార్డు ఉంది. ఇతనిది కూడా పర్సంగఢ్ గ్రామం అని చెప్పని పోలీసులు అయితే పేర్కొనడం జరిగింది. దీంతో పాటుగా ఆ, సోను మాధ్వి సోను, ఆ, ఇతను వచ్చేసి ఆ, వెస్ట్ బస్తర్ డివిజన్ కమిటీ సభ్యుడిగా అయితే పనిచేస్తున్నాడు. ఇతనికి అయితే ఇరవై ఒక్క సంవత్సరాలు. ఇతని పేరు మీద అయితే రెండు లక్షల రివార్డు ఉంది. ఇతను గంగలూరు ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి అని అయితే పోలీసులు చెప్తున్నారు. ఇంకొకటి మ- ఇంకో మన పేరు చూసుకుంటే ఈమె లేడీ ఆ, పొడియం శాంతి, ఈమె కేవలం ఇరవై ఒక్క సంవత్సరాలని అయితే పోలీసులు అయితే ఇందులో ప్రకటించారు. ఈమె కూడా ఆ, వెస్ట్ బస్తర్ మ్, మావోయిస్టు పార్టీలోని పార్టీ సభ్యురాలికి అయితే పనిచేస్తుంది. ఈమె పేరు మీద రెండు లక్షల ఆ, రివార్డు అయితే ఉంది. తర్వాత చూసుకుంటే ఈమె కూడా మహిళనే, శశికళ కుడియం శశికళ. ఆ, ఈమె కూడా వయసు కూడా ఇరవై సంవత్సరాలే. ఆ, ఈమె ప్లాటూన్ నెంబర్ పదకొండులో కూడా సభ్యురాలుగా పనిచేస్తుంది. ఈమె పేరు మీద అయితే రెండు లక్షల రివార్డు ఉంది. ఆ తర్వాత మనం చూసుకుంటే ఆ, సంజతి, ఈమె కూడా ఆ, మహిళనే. ఈమెకి కేవలం ఇరవై ఆరు సంవత్సరాలు. ఈమె కూడా మా national park Maoist party area కమిటీలో సభ్యురాలుగా పనిచేస్తుంది. ఈమె పేరు మీద ఐదు రెండు లక్షల రివార్డు ఉంది. తర్వాత కడటి మల్లి, ఆ, ఈమె వయసు వచ్చేసి ఇరవై సంవత్సరాలు. ఈమె ఆ, ప్లాటూన్ నెంబర్ లెవెన్లో కూడా సభ్యురాలుగా అయితే పనిచేస్తుంది. ఈమె పేరు మీద అయితే రెండు లక్షల రివార్డు ఉన్నట్లయితే పోలీసులు ప్రకటించారు. ఆ తర్వాత మనం చూసుకుంటే ఆ, సోను, ఆ, ఇతను ఏరియా కమిటీ మెంబర్గా అయితే ఉన్నాడు. West Bastar area committee member. ఇతని పేరు మీద అయితే ఐదు లక్షల రివార్డు ఉంది. ఇతని వయసు వచ్చేసి ముప్పై ఐదు సంవత్సరాలు. ఇతను కూడా పాడేరు అనే గ్రామం, అంటే బీజాపూర్ జిల్లాకి అయితే వస్తుంది. ఆ తర్వాత ఆ, మోటు, ఇతను కూడా ఏరియా కమిటీ మెంబరే, వెస్ట్ బస్తర్ డివిజన్లోని ఏరియా కమిటీ మెంబర్గా అయితే పనిచేస్తున్నాడు. ఇతని వయసు అయితే ఇరవై ఐదు సంవత్సరాలు. ఇతను కూడా గంగలూరు ప్రాంతం అంటే అది బీజాపూర్లోని గంగలూరు ప్రాంతం. తర్వాత మనం చూసుకుంటే మాధవి హిడ్మా, ఇతని పేరు, ఇతను వయసు వచ్చేసి ముప్పై సంవత్సరాలు. ఇతనైతే ఆ, వెస్ట్ బస్తర్ డివిజన్ పార్టీ కమిటీలోనైతే సభ్యుడికి అయితే పనిచేస్తున్నాడు. ఇతని పేరు మీద కూడా ఆ రెండు లక్షల రివార్డులు ఉంది. ఆ తర్వాత ఇంకొక మహిళ పేరు మనం చూసుకుంటే జ్యోతి, హేమల జ్యోతి. ఈమె కేవలం ఇరవై ఒక్క సంవత్సరాలే. ఈమె కూడా వెస్ట్ వెస్ట్ బస్తర్ డివిజన్లోనే ఆ మావోయిస్టు పార్టీలోని సభ్యురాలకి అయితే పనిచేస్తుంది. ఈమె పేరు మీద రెండు లక్షల రివార్డు ఉంది.
ఇంకా ఇంకొక రెండు పేర్లను అయితే మా పోలీసులు అయితే ప్రకటించాల్సింది. ఇప్పటి వరకు అయితే మనం చూసిన దాంట్లో అందరూ కూడా బిజాపూర్కు ఏరియాకు సంబంధించినటువంటి వాళ్ళేగా మనం చెప్పుకోవాలి. అందరిది కూడా ఇరవై నుంచి ముప్పై ఐదు సంవత్సరాల వయసు అని చెప్పుకోవాలి. చాలా చిన్న వయసు అని చెప్పుకోవాలి. ఇప్పటి వరకు అయితే వీరిని గుర్తించారు. ఈరోజు అయితే ఈరోజు పదమూడు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు ఈరోజు కొన్ని మృతదేహాలను అయితే వాళ్ళ కుటుంబ సభ్యులకు అప్పగించినట్లయితే పోలీసులు అయితే ప్రకటించారు.